అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ కార్యాలయం ప్రక్కన మార్కెట్ సెంటర్లో పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ PJA ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం Pithapuram print and electronic media, digital media పాత్రికేయులు భారీ ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు కొండేపూడి శంకర్రావులు విచ్చేసి రిబ్బన్ కటింగ్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐ జి శ్రీనివాస్ మాట్లాడుతూ, నిత్యం ప్రజా సమస్యలపై తమ కలంతో గళాన్ని వినిపించే పాత్రికేయులు ఇలా సామాజిక సాంఘిక కార్యక్రమాలు చేయడం అభినందనీయమని, మండే వేసవి తాపానికి ప్రజలకు కాస్త ఉపశమనం కలిగించేలా పాత్రికేయులు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషదాయకమని తెలిపారు. కొండేపూడి శంకర్రావు మాట్లాడుతూ, జీతభత్యాలు లేని పాత్రికేయులు తమ సొంత ఖర్చులతో ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలను చేపట్టడం స్ఫూర్తిదాయకమని, జర్నలిస్టులు చేస్తున్న ఈ కార్యక్రమం ఒక సామాజిక సేవాకర్తగా తనకు ఎంతో స్ఫూర్తిని అందించింది అని తెలిపారు. పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాయుడు శ్రీనుబాబు మాట్లాడుతూ, అసోసియేషన్ తరపున పిఠాపురంలో మూడు మండలాల్లోని మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాలనే సంకల్పం చేశామని, ఇందుకు తమ పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ మెంబర్స్ అయిన పాత్రికేయ మిత్రులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో print and electronic, digital media పాత్రికేయులు పాల్గొన్నారు.
ఈ వేసవకాలం కాబట్టి ఎక్కువగా ఎండ బాగా ఉంటుంది, అందరికీ కూడా దాహం అవుతూ ఉంటుంది. ఆ దాహం తీర్చాలనేటువంటి ఉద్దేశంతో, అంటే మేము జర్నలిస్టులు అంటే సేవ చేస్తూ ఉంటాం అందరికీ అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ అందరికీ కూడా మజ్జిగ పంపిణీ అనేటువంటిది ఇది చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి విషయము. ప్రతి వ్యక్తి కూడా అంటే ప్రతి మనిషి కూడా ఈ అసోసియేషన్ సంబంధించినటువంటి జర్నలిస్టుల్ని చూసి నేర్చుకోవాలనేటువంటిది నేను నా వ్యక్తిగతంగా చెప్తున్నటువంటి. అందరూ కూడా ఏదో ఒకటి దానం చేయాలనేటువంటి ఉద్దేశంతో చేసేటువంటి దాని మంచినీళ్ళు, మజ్జిగ ఇలాగా అంటే ఎవరికి మంచినీళ్ళు దొరకనటువంటి ఏరియాలో కూడా మంచినీళ్ళు దొరికేటట్టుగా చేయడం అనేటువంటిది ఒక మంచి ఉద్దేశం. ఈ ఎండకు అనేటువంటిది ఎక్కువగా దాహం అవుతూ ఉంటుంది, చాలామంది వడగాల్పులు కూడా కొడుతూ ఉంటుంది. ఆ ఉద్దేశంతో వీళ్ళు ఇవాళ ఓపెన్ చేసి అందరికీ కూడా ఈ మజ్జిగ పంపిణీ చేయడం అనేటువంటిది మాకు చాలా సంతోషంగా ఉన్నది. మేము అందరం కూడా అంటే మా పోలీసు తరఫున కూడా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గ జర్నలిస్ట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో పిఠాపురంలో మార్కెట్ సెంటర్లో ఈ మజ్జిగ పంపిణీ కేంద్రం ఏర్పాటు చేయడం చాలా అభినందించిన విషయం ఇది. ఎందుచేతంటే కేవలం విషయాలను ప్రజలకు తెలియజేయడమే కాకుండా ఈ సామాజిక సేవలో కూడా వీరందరూ పాల్గొనడం అనేది ఒక మంచి స్ఫూర్తిగా అందరికీ ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మేము కూడా సామాజిక కార్యకర్తలమే కాబట్టి మేము కూడా వారితో కలిసి వారు మేము ఒకటిగా ఈ కార్యక్రమాలు చేయడానికి మంచి ఊతం ఇస్తుందని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా మేమందరూ కూడా అనుకుంటూ, తర్వాత ప్రతి వారం కూడా ఈ కార్యక్రమాన్ని ఈ వేసవి అయ్యే వరకు కూడా కొనసాగిస్తారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మిత్రులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మార్కెట్ సెంటర్లో మున్సిపల్ ఆఫీస్ పక్కన పిఠాపురం జర్నలిస్టుల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం జర్నలిస్టు సోదరులందరూ కలిపి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. భారీ ఎత్తున భారీ ఎత్తున మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గం జర్నలిస్టుల అసోసియేషన్ తరపున పిఠాపురం నియోజకవర్గం మూడు మండలాల్లోని కూడా ఇదే కార్యక్రమం కొనసాగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకి పిఠాపురం సర్కిల్ సిఐ గారు, అలాగే మన గౌరవ అధ్యక్షులు శంకర్రావు గారు రావడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ PJA ఆధ్వర్యంలో మా జర్నలిస్ట్ మిత్రులు అందరం కలిసి ఈ ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమానికి మన పిఠాపురం సర్కిల్ సిఐ గారు అయినటువంటి మా జి శ్రీనివాస్ గారు, అలాగే మా గౌరవ అధ్యక్షులైనటువంటి కొండేపూడి శంకర్రావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. ఇదే కార్యక్రమాన్ని మేము మూడు మండలాల్లో గొల్లప్రోలు, కొత్తపల్లి, అలాగే ఈ పిఠాపురం మండలాల్లో మూడు మండలాల్లో కూడా ప్రతి వారం ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు అనేది నిర్వహించాలని ఒక సంకల్పం ఉంది. దీనికి మా శక్తికి మేరకు మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా స్వయంగా వారు వారు వెచ్చించినటువంటి ధనంతో స్వయంగా మేము ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ PJA తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.